అఖిల భారత యువజన సమాఖ్య ముఖ్య సమావేశం రామకోటయ్య భవన్లో జరిగింది. షేక్ మున్నా అధ్యక్షతన జరిగిన AIYF ముఖ్య సమావేశంలో రాష్ట్ర సహాయ కార్యదర్శి మహంకాళి సుబ్బారావు మాట్లాడుతూ AIYF ఇరవై రెండవ రాష్ట్ర మహాసభలు శ్రీకాకుళం జిల్లాలో ఫిబ్రవరి ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీలలో జరుగుతాయని, ఈ సభకు అందరూ హాజరై దిగ్విజయం చేయాలని ఆయన కోరారు. పాలకవర్గ విధానాల వల్ల దేశంలో నిరుద్యోగ సమస్య రోజురోజుకి పెరిగిపోతుందని, యువతకు ఉపాధి కల్పనలో ప్రభుత్వం ఘోరంగా విఫలమవుతుందని ఆయన ఆరోపించారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు మధు, షేక్ గౌస్ బాషా, విజయ్, మనోహర్, వాసుదేవ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క AIYF రాష్ట్ర ఇరవై రెండు మహాసభల్ని మరి ఫిబ్రవరి ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో శ్రీకాకుళం నగరంలో నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ మహాసభల్లో విద్యార్థి యువకులు ఎదుర్కొన్న సమస్యల మీద కూడా చర్చించి భవిష్యత్ కార్యాచరణ రూపొందించుకుంటా ఉన్నాం. ఇవాళ ఎన్నికల్లో రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో మోడీ ప్రభుత్వం ఈ దేశంలో అధికారం రాగానే సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగం అని చెప్పి ఇవాళ ఉన్న ఉద్యోగాలు ఇవ్వకుండా ఎవరైతే పనిచేస్తున్న ఉద్యోగాలని మొత్తం కూడా రద్దు చేసే విధంగా ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నాడు. అందులో భాగంగానే ఇవాళ విశాఖ స్టీల్ ప్లాంట్ ముప్పై రెండు మంది విద్యార్థులు తమ యొక్క ప్రాణాలని అర్పించి సాధించిన విశాఖ స్టీల్ ప్లాంట్ని ఉక్కు కర్మాగారానికి సంబంధించినటువంటి ముడి సరుకు ఇవ్వకుండా వారికి కావాల్సినటువంటి సదుపాయాలు కల్పించకుండా ఇవాళ ఆ సంస్థని ప్రైవేట్ సంస్థలకు అప్పచెప్పడానికి ప్రయత్నం చేస్తున్న దాంట్లో మేము పూర్తి వ్యతిరేకిస్తా ఉన్నాం. విశాఖ ఉక్కు ఆంధ్ర నినాదంతో నిర్మించినటువంటి ఆంధ్ర మరి తెలంగాణ ప్రజల యొక్క హక్కుగా ఉన్నటువంటి విశాఖ ప్లాంట్ని ప్రైవేటీకరణని నిలిపివేయాలని చెప్పి కూడా ఈరోజు మోడీ ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి రెండు కోట్ల ఉద్యోగాలు ఏదైతే చెప్పిన ప్రకారం పది సంవత్సరాలు ఆరు నెలలు అవుతుంది కాబట్టి పది సంవత్సరాల ప్రకారం కూడా రెండు కోట్లు చెప్పినా కూడా ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాల్సిన బాధ్యత మోడీ ప్రభుత్వం ఉంది. కాబట్టి ఆ వచ్చిన హామీలు అమలు చేయని చెప్పి కూడా మేము ఈరోజు ఏఐవైఎఫ్గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. పైగా అలా దేశంలో మోడీ ప్రభుత్వం విద్యారంగాన్ని పూర్తి కాషాయకరణ చేస్తూ ఉన్నాడు, మరి విద్యను ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నాడు. అట్లానే వైద్యం చూస్తే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇవాళ ప్రభుత్వ హాస్పిటల్లో ఖాళీగా ఉన్నటువంటి డాక్టర్ పోస్టులు భర్తీ చేయకుండా ఇవాళ ప్రైవేటు వైద్యం విచ్చలవిడిగా ఇష్టారాజ్యంగా ఏదో టెస్టుల పేరుతో దోపిడీ చేస్తూ ఉన్నారు. రెండు వేల పద్దెనిమిదిలో జరిగినటువంటి అవినీతి అక్రమాల మీద కూడా విచారణ చేయించిన బాధ్యత ఈ ప్రభుత్వం ఉంది. ఎన్నికల ముందు కూడా వాళ్ళు చెప్పారు, రెండు వేల పద్దెనిమిది సంవత్సరం గ్రూప్ వన్ సంవత్సరం ఎగ్జామ్స్లో అనేక అవినీతులు అవతలు జరిగినాయి, మా దగ్గర నిలిచిన ఆధారం చెప్పిన ప్రభుత్వం ప్రభుత్వం వచ్చి ఆరు నెలలైనా కూడా ఇంతవరకు వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోగా ఎవరైతే డిప్యూటీ కలెక్టర్ ఇరవై ఐదు మంది కావచ్చు, ఇరవై మంది డిఎస్పీలు కావచ్చు, వాళ్ళని పోస్టింగ్లు ఇచ్చి ఇవాళ చేస్తూ మనం చూస్తా ఉన్నాం. కాబట్టి రెండు వేల పద్దెనిమిది సంవత్సరం అంటే గ్రూప్ వన్ సంవత్సరం అంటే పరీక్షలు కూడా ఖచ్చితంగా ఈ ప్రభుత్వం సిబిఐ అయితే ఎంక్వైరీ చేయించి కూడా మేము ఏ వైపు డిమాండ్ చేస్తాం.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో వాలంటరీ వ్యవస్థ ఏదైతే ఉందో దాన్ని మేము రద్దు చేయము, వాలంటరీని కొనసాగిస్తామని అబద్ధపు హామీలు ఇచ్చి ఈరోజు అధికారంలోకి వచ్చినాక మినిస్టర్ దానికి సంబంధించినటువంటి మినిస్టర్ స్వామి గారు ఈరోజు వాలంటీర్ని మేము చాలామంది రాజీనామా చేశారు కదా, వాళ్ళందరినీ మేము తీసుకోము అని అపోహలు వాలంటరీ వ్యవస్థ మీద లేనిపోని నిందలేస్తూ వాళ్ళని ఈరోజు ఉద్యోగాలు తీసుకోకుండా కాలయాపన చేస్తున్నారు. మేము ఏఐవైఎఫ్గా ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మీరు ఎలా ఎన్నికల్లో ఏదైతే హామీ ఇచ్చారో వాలంటరీ వ్యవస్థను కొనసాగించాలా, అదేవిధంగా నిరుద్యోగ వృత్తి ఇవ్వాలా, అదేవిధంగా నిరుద్యోగులందరికీ ప్రభుత్వ సంస్థల్లో ప్రభుత్వ కార్యాలయాల్లో ఖాళీ ఉన్నటువంటి ఉద్యోగాలన్నీ భర్తీ చేసి రానున్న రా రాష్ట్ర మహాసభల్లో వీటన్నిటి మీద చర్చించి భవిష్యత్ ఉద్యమాలకి బాటలు వేసే విధంగా ఈరోజు నెల్లూరు జిల్లాలో ముఖ్య కార్యకర్తల సమావేశం వేసాము.